నా యొక్క స్టాఫ్ని మీకు పరిచయం చేయటానికి, నా ఎంప్లాయీస్ని మీకు ఇంట్రడ్యూస్ చేయటానికే నేను మీ ముందుకు రావడం జరిగింది. Ex Christian, ex Telugu Christian Praveen అన్నటువంటి అతను కూడా, అన్న నేను కూడా మీకోసం వర్క్ చేస్తానన్నా, నెలకు 75 రూపాయలు వీళ్ళకి శాలరీ ఫిక్స్ చేశాం.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. మన తెలుగు ex christian యూట్యూబ్ ఛానల్లో మన ఆఫీస్ కూడా ఓపెన్ చేసాం కదా, అందులో మేము మీకు ఒక స్టాఫ్ని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఆ స్టాఫ్ ఎవరంటే యాక్చువల్గా నేను మా ఆఫీస్లో మీ అందరికీ తెలుసు, శివాలి గారు, స్పందన గారు, ఇంకా మన కెమెరామెన్ ఉంటారు. అట్లాగే ఒక కుక్కను వెతుకుదాం అనుకున్నాను అనమాట. ఎందుకు ఆఫీసు బయట కుక్క కాపలా కాయడానికి అని చెప్పేసి ఒక కుక్కని వెతుకుదామని అనుకుంటే, కుక్క ఎందుకు ప్రవీణ్, కుక్క ప్లేస్లో నేను ఉంటాను కదా అని చెప్పేసి ఎంతో ఆతృతతో ఆశగా మన అభినయ దర్శనం ముందుకు వచ్చాడు. అంటే నేను షాక్ అయ్యాను, ఎందుకంటే లేదు ప్రవీణ్, కుక్క ప్లేస్లో నేను ఉంటానని చెప్పేసి ఈ జూలై మంత్ నుంచి కుక్కలాగా మన ఆఫీసు బయట కాపలా కాయడానికి, అంటే నా ఆఫీస్ అడ్రస్ కూడా అడిగాడు, దమ్ముంటే చెప్పరు నీ ఆఫీస్ అడ్రస్ నీ కాటి కోసం అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే మన ఆఫీసు బయట కుక్కలాగా కాపలా కాయడానికి అని చెప్పేసి వచ్చాడు. సో శాలరీ వచ్చేసి నేను 50 రూపీస్ ఇస్తున్నాను. ఇంకొంచెం బెటర్గా చేస్తే అంతగా నేను హైక్ చేస్తాను అనమాట. ఎందుకంటే మన ఆఫీస్ అడ్రస్ కనుక్కొని ఎందుకు వద్దాం అనుకున్నాడు అంటే బయట కుక్కలాగా జాబ్ కోసం అనమాట. ఓకేనా? సో ఎవరు కూడా అభినయ దర్శనాన్ని మీరు అపార్థం చేసుకోకండి, మనోడే మన స్టాఫ్. సో అతను బెస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే నేను అతనికి శాలరీ కూడా నేను హైక్ చేస్తాను. ఓకేనా? సో అంటే ఆ salary 50 rupees and accommodations, food కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము. స్పందన, రేపు మనము లంచ్ అయిపోయిన తర్వాత మనం మిగిలిపోయిన రైస్ ఏదైతే ఉందో అది డస్ట్బిన్ లో పడేసి వేస్ట్ చేయొద్దు. అది ఏదైనా ఉంటే ఒక బొచ్చ ఉంది కదా, ఆ బొచ్చులో వేసి ఆ కుక్కకు మనం ఇద్దామనుకున్నాం కదా, ఆ కుక్కకు రీప్లేస్ అయినటువంటి అభినయ దర్శన్కి పెడతాం. ఇక మాట్లాడాలంటే నాకు ఒక్క నిమిషం పట్టదు, అర్థమైందా? శత్రువైనా సరే మా దగ్గరకు వస్తే కడుపున అన్నం పెట్టి పంపిస్తాం. ఏంటి నాకు నువ్వు శాలరీ ఫిక్స్ చేసావా, నేను మీ ఆఫీస్లో ప్రమోటర్స్ టీమా? ఇది నేను మాట్లాడితే ఇలాగే ఉంటుంది. సరే, ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. మన ఈ యొక్క అభినయ దర్శనం స్థాయి ఏంటంటే అన్న స్థాయి గురించి మాట్లాడిండు. ఇంకా పిల్లోనంట, పిల్లబచ్చగానంట, నా మీద కేసులు పెడతారంట, మా ఆఫీస్ అడ్రస్ కనుక్కొని వచ్చి దమ్ముంటే చెప్పరని చెప్పేసి రకరకాలుగా బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అంటే ఏంది ఈ ఫ్రస్ట్రేషన్ అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే, మనం స్టింగ్ ఆపరేషన్ చేశాం కదా, అంటే ఫస్ట్ ఏంటంటే ఆఫీస్కు అంటే ఫస్ట్ ఏంటంటే క్రిస్టియనిటీలో యంగ్ జనరేషన్ చూస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళని చూస్తున్నారు, కొత్త వైబ్ అని చెప్పేసి రకరకాల బిల్డప్లు కొట్టిండు. మనం స్టింగ్ ఆపరేషన్ చేసి మొత్తము విషయాలన్నీ బయట పెట్టేసరికి క్రైస్తవులే చీ థూ నీ యొక్క బతుకని చెప్పేసి అసలు ఈ నువ్వు నా మీద అప్లోడ్ చేసిన వీడియో కింద 70% క్రైస్తవులే నాకు అనుకూలంగా కామెంట్స్ చేశారు. అర్థమైందా? అసలు ఈ కామెంట్స్ అన్ని గురించి కూడా మనం మాట్లాడుకుంటే పోదాం. మళ్ళీ ఎవడో ఒక బచ్చగాని పిలుచుకొచ్చి పక్కన పెట్టి, ఒరే నీది నా స్థాయి కాదురా, ఆ స్థాయి ఈ స్థాయి, ఒరే నాయన ఎవడెవడి స్థాయో ఇప్పుడు ఈ వీడియో స్టిల్ ఎండింగ్ వరకు చూస్తే అభినయ దర్శన్ నీ స్థాయి ఏందో ఈ వీడియో స్టిల్ ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాడు, డబ్బులు సంపాదన కోసం ఈ మార్గం ఎంచుకుంటున్నాడు అని చెప్పి రకరకాల మాటలు చెప్తున్నాడు. నీలాగా ఫోన్పే గూగుల్ పేలు పెట్టి కోట్ల రూపాయలు మాకేం రావు. ఒక శవాన్ని అడ్డం పెట్టుకొని ఈయన చంపేశారు, చనిపోయిన దాని మీద మేము పోరాటం చేస్తున్నాము, మేము పొలిటికల్గా కూడా మేము వెళ్తాము అని చెప్పేసి అమాయకమైనటువంటి క్రైస్తవుల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నెక్స్ట్ టార్గెట్ నేనే, నెక్స్ట్ చంపేది నేనే, నెక్స్ట్ జైలుకి వెళ్ళేది నేనే అని చెప్పేసి ఇటువంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మేమేం ఫండింగ్ కలెక్షన్ చేయలేం. నీలాగా మేము కార్లు తిరగడానికి ఇప్పుడు నువ్వు 4 సీటర్స్ నుంచి 5 సీటర్ 7 సీటర్ కార్ అని చెప్పేసి నువ్వు చెప్పుకుంటావు కదా, మాకు అవన్నీ ఏం లేవు. మేము ధర్మబద్ధంగా మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాము అని అంటే ఆ షార్ట్ ఫిల్మ్ సంబంధించి మాకు డబ్బులు ఇస్తారు. మేము షార్ట్ ఫిల్మ్ తీసి రిజల్ట్ చూపిస్తాం. పలానా గ్రామానికి మేము మీటింగ్స్కి వెళ్తున్నాం అని చెప్తాము, దానికి మేము ఫండింగ్ కలెక్షన్ చేస్తాము. అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టి అవేర్నెస్ చేసి అది కూడా మేము చూపిస్తాము. ఇప్పుడు మేము ఆఫీస్ ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం అనగానే కొంతమంది సపోర్ట్ చేశారు. కాబట్టి మాకు ఉన్నటువంటి సపోర్ట్లో మాకు పరిధిలో మేము ఏదో తీసుకొని చూపి, అంతేగాని నీలాగా మేము ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయమే. నీలాగా 1500 కోట్లు అనగానే అసలు నువ్వేమి CEO అయ్యా, నువ్వు ఈయన ఒక సిపిఎఫ్ అంట, ఇది ఒక శాటిలైట్ మీడియా అంట, ఒక పొలిటికల్ అంట, ఈయన CEO అంట. అసలు 1500 కోట్లు ఇస్తాను అని అనగానే సిగ్గు లేకుండా నీ అన్నీ చెప్పినావు. మొత్తం ఎంత చండాలం అంటే ఆ ఆడియోలు వింటుంటే నీ బతుకుంది అర్థమవుతుంది. మళ్ళీ నువ్వు CEO ఆ మాత్రం కూడా కనిపెట్టలేవా? అతను ఏ పర్పస్ కోసం కాల్ చేస్తున్నాడు, మన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లాగాలనుకుంటున్నాడు, అసలు ఈ దశమ భాగం ఏంది, దశమ భాగం గురించి ఎవరన్నా పాస్టర్ అడుగుతారా, ఇవన్నీ ఏంటని చెప్పేసి ఏమాత్రం కొంచెం కూడా బ్రెయిన్ పని చేయకుండా నీ సీక్రెట్స్ అన్ని రివీల్ చేసేసినావు కదా. మళ్ళీ సివిల్ రివీల్ చేసేసి మళ్ళీ నేను CEO, ఇది బ్రెయిన్. మళ్ళా మొత్తానికి మన స్టింగ్ ఆపరేషన్ దెబ్బకు అసలు యాక్చువల్గా ఇది పొలిటికల్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా స్పందించారు. అందులో రాజేష్ మహాసేన
ఇంకొకటి కడపడం అని చెప్పాను కదండి, ఆడేం చేశాడు? క్రిస్టియానిటీకి శత్రువు, అందరూ ప్రవీణ్ పగడాల గారు క్రిస్టియన్స్ అందరూ కూడా అతను మర్డర్ అంటుంటే రాజేష్ ఒకడే వచ్చి యాక్సిడెంట్ అన్నాడు, ఇతను క్రిస్టియన్స్కి శత్రువు, ఇతను సాతాన్ అని చెప్పి ఆయాదో మొదలెట్టాడు. అది కూడా ఒక 2 నెలలు ఒక నెల ఉందండి. 2 నెలల తర్వాత ఎవరైతే నా మీద తప్పుడు ప్రచారం చేసి క్రిస్టియానిటీని నన్ను దూరం చేద్దాం అనుకున్నారో, క్రిస్టియన్స్కి నన్ను శత్రువుగా చూపిద్దాం అనుకున్నారో, ఆ ఎదవలిద్దరూ వాళ్ళ నోటితోటే ఎస్ మేము ఎదవలమే, అతను తాగాడని తెలిసినా కూడా మేము దీన్ని హత్యని ప్రీ ప్లాన్డ్గానే చేసాం అని ఆ ఎదవల నోటితో చెప్పించాడండి దేవుడు. వాళ్ళు ఈ రోజు క్రిస్టియానిటీ మొత్తం చీకొడుతుంది. వాళ్ళు ఏమనుకున్నారు? క్రిస్టియన్స్కి నన్ను దూరం చేద్దాం అనుకున్నారు. కానీ ఏం చేశాడు దేవుడు? అది నేను చేసింది ఏం కాదు, ఆ స్ట్రింగ్ ఆపరేషన్ నేను చేయించలేదు. వాళ్ళతో ఒరే ఎదవలారు మీరు చెప్పిన ఎదవ పనులన్నీ ఒప్పేసుకుంటారని నేను చెప్పలే, వాళ్ళకి వాళ్ళే.
ఆ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఇవి వెళ్ళాయని చెప్పేసి మాకు సమాచారము. దాని తర్వాత మొత్తం క్రైస్తవ సమాజం మొత్తం కలిసి ఇచ్చి వాడు అజయ్ బాబా అనుకుంటే వాడిని మించిన అమ్మమ్మ మొగుళ్ళ ఉన్నాడు వీడని చెప్పేసి ముఖం మీద గాండ్రించి ఉమ్మేసేసరికి అదాపాతాళంలోకి లోపలికి పోయేసరికి అప్పుడు మనోడికి దీనికి కారకులు ఎవరు, దీనికి ప్రవీణ్ కుమారే కదా అని చెప్పేసి నా మీద రివెంజ్ తీర్చుకోవడం కోసము ఇలాగా నా మీద క్రైస్తవులంట అందరూ నాలాగా ఉంటారు, కొంతమంది నిన్ను ఎక్కడ కనపడితే అక్కడ కొట్టేసి తన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారంట అని చెప్పేసి కొంతమందిని రెచ్చగొడుతున్నారు అనమాట ఒక వర్గాన్ని. ఇలాగా ఇప్పుడు నేనే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, మాదంతా ఎలా ఉంటుందంటే మా టీంలో మేము 4-5 ఇయర్స్ నుంచి మేము ఒక టీమ్గా మేము వర్క్ చేస్తున్నాం. ఎవరన్నా ఒక మంచి అమౌంట్ గోపి గారికి వేశారంటే, లేదండి నాకంటే ప్రవీణ్ గారికి ఎక్కువ అవసరం ఉంటుంది, ప్రవీణ్ విలేజ్ మీటింగ్కి వెళ్తారని చెప్పేసి అలా పంపించిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇంకా అశ్లేష గారు కానీ వేరే వాళ్ళు కానీ ఎవరైనా ఫోన్పే గూగుల్ పే ద్వారా డబ్బులు వేస్తే మీరు చేసిన వర్క్ నాకు బాగా నచ్చిందండి, బట్ ప్రవీణ్ మాత్రము ఆ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ కొంచెం అవేర్నెస్ చేస్తున్నారండి, మాకంటే ప్రవీణ్కి ఎక్కువ అవసరం ఉంటుందని చెప్పేసి వాళ్ళు నాకు పంపించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు వాళ్ళకైతే ఇవ్వలేదు, కానీ వాళ్ళు నాకు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఎవ్వరము డబ్బుల కోసం చేయట్లేదు. ఇంకా నా మీద అంటే ఒక మాట చెప్పాలంటే నేను చెప్పాలి ఏమని, ఇప్పుడు మేము విజయనగరంలో మీటింగ్ పెట్టినాం. మా మీటింగ్ లోపలికి వచ్చి గుడి దగ్గరకు వచ్చి మమ్మల్ని అటాక్ చేసి మా కార్ను ఫాలోఅప్ చేశారు.
బైబిల్ ఉన్నాయి లేవా? బైబిల్ ఉన్నాయి లేవా? ఇదిగోండి, ఇది బైబిల్లో లేవంటే, ఈ బైబిల్లో లేవంటే ఇప్పుడు మీరు ఏం చెప్తా చేస్తా నేను. నేను క్రిస్టియన్గా మారాలా, ఏం చేయాలి చెప్పండి.
మీరు మమ్మల్ని అవమానించారు. ఇప్పుడు మీ క్రిస్టియన్ ప్రచారం కూడా ఊర్లో జరగదు.
జరగదు, జరగదు,
జరగదండి, లేదు లేదు, మరి లేదు. మీరు గడ్డి తీసుకుంటే మేము గడ్డి తీసుకుంటాం.
మైక్లో ఏమనుస్తుందంటే ప్రవీణ్ ఈ ఊరికి వచ్చి హిందువుల క్రైస్తవుల మధ్య గొడవ పెట్టనీకి వచ్చారని చెప్పేసి అంటున్నారు. ఇది మీరు ఏ విధంగా మాట్లాడతారు సార్? ఇది
సార్, ఇప్పుడు హిందువులు క్రిస్టియన్స్ మధ్య గొడవ పెట్టడానికి వచ్చారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు క్రూరత్వం అనేటువంటి మాట అండి అది.
ఓకే.
ఒక హిందూ ధర్మం నుంచి ఎదిరించే వ్యక్తి లేక వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారండి. ఈరోజు ప్రవీణ్ గారు రావటం వల్ల చాలామందికి జ్ఞానోదయం అయిందండి. ఎందుకంటే అసలు మనమేంటి, మనం ఎలా బతుకుతున్నాము, అసలు మన ధర్మం ఏంటి, మనకేం చెప్తుంది అనేది క్లియర్గా వచ్చి స్పష్టంగా మనకి మెసేజ్ ఇవ్వడం అది తప్ప అండి.
అవేర్నెస్ వచ్చింది, 100% అవేర్నెస్ వచ్చింది.
మన మీదికి బెదిరింపడానికి దాడి చేయడానికి వచ్చారు, మనం భయపడదామా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కాబట్టి ఈ దాడి నా మీద ఏదైతే జరిగిందో దానికి రివెంజ్ మనం తీర్చుకోవడం కోసం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నా మీద అటాక్ జరిగింది, నా మీద దాడి జరిగిందని చెప్పేసి నేను అది రెచ్చగొట్టి నేనేం డబ్బులు కూడా కలెక్షన్ చేయలే. తర్వాత నేను ఎక్కడుంటానో మా ఊరికి వెళ్ళి, మా ఇంటికాడికి వెళ్ళి, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి అక్కడ మా ఇంటికాడ వీడియోస్ చేసి నేను కనిపిస్తే కొట్టాలని చెప్పేసి అక్కడ ఒక వర్గం తయారైంది. ఇప్పుడు నేను మా ఊరికి వెళ్ళాలంటే కూడా ఒక ఇద్దరు ముగ్గురు సెక్యూరిటీ పెట్టుకుని పోవాలి. ఇవన్నీ కూడా నేను చెప్పి నేను జనాల దగ్గర నేను రెచ్చగొట్టి నీలాగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నెక్స్ట్ టార్గెట్ నేనే, నెక్స్ట్ టార్గెట్ నేనే, నెక్స్ట్ జైలుకి వెళ్ళేది నేనే అని చెప్పేసి ఇలాగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ మేము చేయలే. మాకు అవసరం లేదు, మాకు ఫండింగ్ అవసరము. ధర్మబద్ధంగా మమ్మల్ని నమ్మి ఇచ్చే వాళ్ళకి మేము ఏ పని అయితే అడుగుతున్నామో ఆ పని చేసి మేము చూపిస్తాం అన్నమాట. శవాలను అడ్డం పెట్టుకుని శవరాజకీయాలు మేము చెయ్యము. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మేము ఇలాగా కోట్లు కోట్లు దొబ్బి ఇప్పుడు 4 సీటర్స్ నుంచి 7 సీటరు అలాంటి కార్లు కొంటున్నారు కదా, అట్లాంటిదేం కాదు. మేము హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. మాది నీతి నిజాయితీ ధర్మబద్ధంగా మేము ఉండాలనుకుంటున్నాం, అది ఓకేనా? సరే, నెక్స్ట్ వచ్చేసి ఒక్కో దానికి నేను ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. వీడు స్థాయి గురించి కూడా అడిగిండు. అసలు ఇట్లాంటి వాడికి మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిన కూడా అవసరం లేదు. వీడికి రెస్పెక్ట్ ఏముంది కానీ ఎప్పుడో క్రైస్తవులు అందరూ కలిసి తన్ని తరిమి కొట్టేశారు అనుకోండి, వీడి రెస్పెక్ట్.
వీడు అంటున్నాడు పంది ప్రవీణ్ గాడు, నేను ఇంతకుముందు చెప్పాను పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే ఉగ్రవాదుల కంటే పాస్టర్లు ప్రమాదకరమైన వ్యక్తులని వీడు ఇంతకుముందే చెప్పాడట. మరి ఎవరికి చెప్పాడో నాకు తెలియదు. పాస్టర్లట పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే ప్రమాదమట. అరే పంది ప్రవీణ్గా, నువ్వు ఎక్కడ చూసావురా పాస్టర్లు ప్రమాదకరమని? ఎవరిని చూసి మాట్లాడుతున్నాం, ఏది చూసి మాట్లాడుతున్నాం, ఏం తెలుసని మాట్లాడుతున్నావు పాస్టర్ల కోసం? నీకు పాస్టర్ల కోసం తక్కువ మాట్లాడితే 32 పళ్ళు రాలిపోతాయి.
అందులో తప్పేముంది?
అడవిలో ఉన్న క్రూర మృగాల కంటే, పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే ఈ మన పక్కన్న పాస్టర్లే ప్రమాదకరం, డేంజర్. కరెక్టే కదా? హిందువులు తప్పేముంది అందులో? నువ్వే ఇప్పుడు నీ వరకే వద్దాము. ప్రవీణ్ పగడాలు ఉన్నాడు, తాగిండు, తాగి చనిపోయిండు. ఈ విషయం నీకు తెలుసు కదా ముందే. ముందే నీకు తెలుసా తెలియదా? క్లారిటీ చెప్పు. ఇప్పటికైనా క్లారిటీ చెప్పు. ముందే నీకు తెలుసా తెలియదా? ముందే నీకు తెలుసు. ముందే నీకు తెలిసి కావాలని ఒక స్టాండ్ తీసుకొని అమాయకమైనటువంటి క్రైస్తవుల్ని ఇది చంపారు, చంపి ఆ బీజేపీ మీదికి, ఆ హిందూ సంస్థల మీదికి నెట్టివేసే ప్రయత్నం చేసావా చేయలేదా? మరి నువ్వు ప్రమాదకరమా కాదా? నీకు ప్రూఫ్ ఎవరో కాదు, నువ్వే. ఆయన తాగి చనిపోయిందని చెప్పి నీకు ముందు తెలుసా తెలియదా? నాకు క్లారిటీ చెప్పు ఇప్పటికైనా. కానీ ఇప్పుడు వెళ్ళేసి టీవీలలో డిబేట్లు చేయి. ఇప్పుడు ఆయన చనిపోయిన దాని మీద డిబేట్లు చేయి, దమ్ముంటే పో ఒకసారి. ఇలా కూర్చొని డిబేట్లు చేయి దమ్ముంటే పులుసు కారిపోతుంది కదా. నీకు తెలిసి నువ్వు అమాయకమైనటువంటి వాళ్ళు మా మీద తెచ్చా, నువ్వే డేంజర్. మరి డేంజర్ వాళ్ళకంటే, పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే డేంజర్. నేను చెప్పింది కరెక్టే, ఇంకేముంది?
అందుకు నేను స్పందించాల్సి వస్తుంది. లేదంటే నీ స్థాయికి నేను మాట్లాడాల్సిన పని కూడా నీకు లేదు. అర్థమైందా?
స్థాయి గురించి మాట్లాడింది కదా. మనోడి స్థాయి ఏంటంటే ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి మీరు ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
నువ్వు రుజువులని పట్టమంటావా?
పండుకున్నా తప్పు చేసినా క్షమించమన్నా. ఏమైతే
మేము ఇప్పుడు అడగడం లేదా క్షమించమని?
ఎవరిని నన్ను అడిగినావా?
మేము అడగడం లేదా క్షమించమని?
అవసరం క్షమాపణ. ఇంత వస్తా అంటే
మేము ఇప్పుడు అడుగుతాం నాయనా, సారీ నాయనా. పట్టుకో సుష్మా, కాలు పట్టుకో చెప్తా, కాలు పట్టుకో సుష్మా, పట్టుకో.
పట్టుకో, వీడియో తీస్తాను పట్టుకో. వాడు వీడియో చేస్తాడు పట్టుకో. డ్రామా నా కొడుకు, డ్రామా నా కొడుకు తీస్తాడు వీడియో.
ఒరే లోఫర్, నీ అంత డ్రామా నా కొడుకు కాదు. మీరు ముందు 9 నెలల నుంచి డ్రామాలు వేస్తారు కదరా.
చెత్త నా కొడక బతకడం చేత కాక నీకు కెమెరాలు పట్టుకుని తిరుగుతున్నావు.
బతకలేని నా కొడుకు నువ్వు పోయినారా బయటికి అడుక్కుంటా అడుక్కుంటా నువ్వు పోయినావు.
నేనా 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 పోయినా పొక్కపై నా ఇల్లు ఇది, ఇది నా ఇల్లు.
భక్తి ముసుగులో యువతుల్ని లొంగదీసుకునే దొంగ బాబాలు, పాస్టర్లు పెరిగిపోతున్నారు. పైకి దైవ సూక్తులు వల్లవేస్తూ లోపల మాత్రం తమ నీచపు బుద్ధిని ప్రదర్శిస్తున్నారు. కడప జిల్లాలో ఓ పాస్టర్ కామ పిశాచిగా మారిన వ్యవహారం కలకలం రేపుతోంది. ఓ పాస్టర్ సాటి పాస్టర్ల కూతుళ్లను టార్గెట్ చేసుకుని ట్రాప్ చేస్తున్నట్లు ఆరోపణలు గుప్పుమంటున్నాయి.
చూసారు కదా, ఇది ఈ వీడియో వచ్చేసి ఈయన అంటే ఈ వీడియో దీన్ని లేపి లేపి తన్నించుకోవడం అంటే ఇదే, ఓకేనా? ఇప్పుడు నన్ను గెలికినావు అనుకో, ఇవన్నీ కూడా బయటకు వస్తూనే ఉంటాయి. ఇంకొక ఆడియో రికార్డ్ కూడా ఉంది, అది కూడా వినిపిస్తా. నెక్స్ట్ నా మీద వీడియో పెడతా కదా, దాన్ని కౌంటర్ ఇస్తూ నేను ఆ ఆడియో కూడా వినిపిస్తా. ఎందుకు అన్ని ఇక్కడే అయితే బాగుంటది కదా, అందుకే అది నెక్స్ట్ నేను స్టోరీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఏమంటుండో సాయి, ఇప్పుడు ఈయన ఒక పాస్టర్ వృత్తిలో ఉన్నాడు. పాస్టర్గా ఉండి వేరే చోట మీటింగ్స్కి వెళ్ళి పాస్టర్ కూతుర్లకి లైన్ వేసి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి గొడవలు పెట్టుకుని ఇంటికాడికి వెళ్ళి ఇది వీరంగం అన్నమాట. ఇది ఎప్పుడు ఈయన బాప్తిసం తీసుకున్న తర్వాత, పాస్టర్గా ఉన్న తర్వాత, పాస్టర్ వృత్తిలో ఉంటూ ఇప్పుడు బాప్తిజం తీసుకోక ముందు అయితే సినిమాలలో యాక్ట్ చేసి గోవా బీచ్లకు వెళ్ళి రొమాంటిక్లు, కిస్సింగ్లు అన్ని చాలా ఉన్నాయి. సరే ఇప్పుడు అవన్నీ చెప్పాను అనుకో, అప్పుడు నేను రక్షణలోకి రాలేదు, యేసు దేవుడు తెలుసుకోలేదు అని చెప్పేసి సొల్లు చెప్తుంటారు. సరే అది పక్కన పెడదాం. కానీ బాప్తిజం తీసుకున్న తర్వాత యేసు దేవుడు అని చెప్పేసి నమ్మిన తర్వాత పాస్టర్ల కూతులకు లైన్ వేసి ఈ గొడవలు ఏంటి? నువ్వు స్థాయి గురించి మాట్లాడుతున్నావు. పాయింట్ ఏంటంటే మీరు క్లియర్గా వినండి. నేను ఆ వీడియోలో ఏమన్నాను, అది భవ్యశ్రీ మీద స్టింగ్ ఆపరేషన్ చేసి కొన్ని విషయాలు బయటికి తీసుకొచ్చాను అనమాట. నేను అందులో ఏమన్నాను, ఎవడైతే ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించే ప్రార్థన చేసేవాడు పాస్టర్ ఎవడన్నా వస్తే కుక్కను కొట్టడు కొట్టమన్నా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు నీ వీడియో కింద కామెంట్లు అవే వచ్చినాయి చాలా చాలా వరకు కూడా. నేను కొన్ని చదివిన ఆడ ప్రవీణ్ చెప్పింది మీరు పూర్తిగా వినండి, ప్రవీణ్ చెప్పిందే కరెక్ట్ అని. అంటే ప్రార్థన చేయడం తప్పని నేను అనట్ల, అది నమ్మకం. కానీ ప్రార్థన ద్వారా రోగం తగ్గుతుందని చెప్పడం మూఢ నమ్మకము. అక్కడ వాడు అది చేశాడు, అలా చేసే వాళ్ళని కొట్టండి అన్న, అందులో తప్పేముంది? ఇచ్చుకో, నువ్వు ఎక్కడ కంప్లైంట్ ఎవరు అమ్మా ఇప్పుడు పోలీస్ కేసు పెడతాను అనగానే నేను ఇప్పుడు భయపడాలన్నమాట. అంతే అంతే కదా. ఇప్పుడు నేను భయపడడం స్టార్ట్ చేయలేదు అంతే కదా.
అరే పంది ప్రవీణ్, నీకే చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో, జాగ్రత్త పెట్టుకుంటే మంచిది. లేదా ఖచ్చితంగా తోలు తీసేటోళ్ళు వస్తారు, ఎక్కడ పట్టుకుంటారు పట్టుకుంటారు, పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టి నిన్ను స్టేషన్లో అప్పచెప్తారా. ఎందుకంటే నీలాంటి వాళ్ళు సొసైటీలో తిరగటం అంత మంచిది కాదు, క్షేమం కాదు. మతాల మధ్యలో చిచ్చు పెట్టి రెచ్చగొట్టే పనికి మాలిన నీలాంటి వెధవలు సొసైటీలో తిరగటం క్షేమకరం కాదు.
ఇప్పుడు ఇదంతా కూడా ఎందుకంటే అసలు యాక్చువల్ చెప్పాలంటే నేను చాలా రిస్క్ లో ఉన్నా. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇప్పుడు సిపిఎఫ్ అని చెప్పేసి ఏదో ఒక సంస్థ పెట్టిండు, అందులో 10,000 మంది ఉన్నారంట. అసలు అందులో ఎవరు లేడు, అసలు ఆ సంస్థ లేదు అనుకుంటే పక్కన పెట్టేసేయండి. ఈయన ఎవడో ఒకడు కొంతమంది ఎదిగొరలు ఉంటారు కదా, వాళ్ళందరినీ నేను ఎక్కడ కనపడితే కొట్టండి, కొట్టినాక ఏమంటే నేను చూసుకుంటాను కేసులు అయితే అని చెప్పేసి కొంతమందిని రెచ్చగొడుతున్నాడు అన్నమాట వీడు. ఇది ఇక్కడ పాయింట్ మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఆ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరినన్నా కానీ రెచ్చగొట్టే ప్రయత్నం కాదు, రెచ్చగొట్టే విధంగా వీడు మాట్లాడాడు.
నా తోటి పాస్టర్లు ఎవరైనా ఇప్పటి వరకు మా దగ్గరికి రండి, మేము మిమ్మల్ని స్వస్థపరుస్తాం, పూర్తిగా 100% బాగు చేస్తాం అని ఎక్కడ చెప్పారా? స్వస్థత ప్రార్థనలు చేయబడును అని చెప్తాం, అది చెప్తాం. సువార్త స్వస్థత సభలు అని పెడతాం. అంతేకాని ఖచ్చితంగా మా దగ్గరికి వస్తే 100% స్వస్థత చేస్తామని ఏ పాస్టర్ కూడా చెప్పడరా పంది ప్రవీణ్గా.
చెప్పిందే మళ్ళీ ఈ సోదిని సాగా తీసుకుంటూ లాగుతా పోతుంటాడు. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా? అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ నాన్న స్వయంగా చెప్పిండు భవ్యశ్రీ విషయంలో, మీ పాపకు హాస్పిటల్ అవసరం లేదు, అక్కడ ఒక పాప ప్రాణం పోయింది రాడా, పాప ప్రాణం పోయింది, ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించి, ప్రేరాయలతో అని చెప్పి నమ్మించి భవ్యశ్రీ అనే పాపను అక్కడ చర్చిలో చంపాడు ఒక పాస్టర్. ఆ వాడి పేరు మత్తయ్య. వాడు ఏమన్నాడంటే ఆ చీకటి శక్తులు ఉన్నాయి, సైతాన్ శక్తులు ఉన్నాయి, అసలు ఈ గడప చర్చి దాటద్దని చెప్పించి నమ్మించి ఆ పాప ప్రాణం పోయేంత వరకు ఉంచాడు. వాళ్ళ నాన్న ఏం మాట్లాడాడో ఒకసారి వాళ్ళ నాన్న మాట్లాడినటువంటి క్లిప్పింగ్ మీరు వినండి.
మమ్మల్ని హాస్పిటల్కి కూడా పానీలే మమ్మల్ని. నేను కూడా అక్కడే ఉన్నాం, మేము ఇద్దరం ఉన్నాం.
ఆహా!
బయటకు పోతే అపవాదులు ఉన్నాయి, చీకటి శక్తులు ఉన్నాయి, నేను చెప్పాను కదా స్పీకర్లో.
అవునండి. అవును. ఆ!
నెల పొద్దు కూడా, నెల రోజుల తర్వాత కూడా ఆడ పాస్టర్లు వాళ్ళు రెట్టిచ్చేది అనమాట.
ఓకే.
రెట్టిచ్చే పొద్దు అన్నదానం చేపియాలి పాస్టరు. అంత బాధలలో మేము ఉన్నా కానీ మీ బిడ్డకి బాగా అయింది, మీ బిడ్డ స్వస్థపరిచింది దేవుడని ఆ అన్నదానం కూడా 5,000 రూపాయలు ఖర్చు పెట్టి చికెను పోయి నీచి పెట్టాలంట.
ఓకే.
చికెను అవన్నీ అన్నదానం కూడా నా చేతనే చేయించింది.
ఇదే మాట వాళ్ళమ్మ, ఆ చనిపోయిన పాప వాళ్ళ అమ్మగారు కూడా ఏమన్నారు ఒకసారి వాళ్ళ అమ్మగారు మాట్లాడినటువంటి క్లిప్పింగ్ కూడా మీరు వినండి.
ఒప్పుకున్నాను, ఆపరేషన్ ఒప్పుకొని ఊరికే ప్రేయర్ చేసుకుని వద్దామని వెళ్ళిన తర్వాత ఇంక అక్కడి నుంచి రానిలా పాస్టర్.
హ్మ్. పాస్టర్ రానివ్వలేదా? ఎందుకు? అంటే ఇలా హాస్పిటల్‌లో ఆపరేషన్ చేపిద్దాం తగ్గిపోతుందని మీరు ప్రార్థన చేపించుకుందాం అని చెప్పేసి మీ పాపని తీసుకొని చర్చికెళ్లారు.
రేపు సోమవారం పాపను హాస్పిటల్లో జాయిన్ చేయాలి.
ఆ!
ఈరోజు ఊరికే ప్రేయర్ చేసుకుని వద్దామని వెళ్ళామంతే.
ఓకే. ఆ!
వెళ్తే ఇంకా ఒక వారం ఉండండి, పాపకి ఏం కాదు నయమైపోద్ది అని నేను చెప్పిండు నేను ఫస్ట్.
ఓకే. ఆ!
సరే ఒక వారం అంటే ఇంకా హాస్పిటల్ అయినా మనం పోయి అడ్మిట్ అవుతానని చూడరు కదా, అటు ఇటు అంతా చేరి లేట్ అవ్వద్దులని ఒక వారం ఉన్నాం.
ఆ! ఆ!
ఒక వారం ఉన్న తర్వాత మళ్ళీ మీరు వెళ్తే దేవుడు కార్యం చేయడు, దేవుడు వెనకేసి వెళ్తే కార్యం చేయడు అని అంట సాతాను ప్రమా చీకటి శక్తులు ప్రభావం అది ఇది అని చెప్పి ఇంకా వెళ్ళడం నుంచి.
ఆ! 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 అక్కడి నుంచి పాస్టరు హాస్పిటల్‌కి వెళ్ళనివ్వలేదు.
వెళ్ళడం లేదు. కనీసం మా ఆయన అయితే స్కానింగ్ అయినా తీసుకొని వస్తాను పంపించండి అని చెప్పన్నా కూడా వెళ్ళనివ్వలా.
ఓకే. ఆ!
మళ్ళీ మా నాన్నకి బాగలేకుండా వచ్చింది. మా నాన్న కూడా హాస్పిటల్
అసలు వాడు మీ పాప కదమ్మా! మీ పాప అన్నప్పుడు అసలు వాడెందుకు అలా చేసే హక్కు వాడికి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీ పాపని మీరు కాపాడుకోవడం కోసం స్కానింగ్ కోసం హాస్పిటల్‌కి మీరు తీసుకెళ్ళాలి గదా! వాడెవడు వద్దనడానికి?
తీసుకెళ్ళడం లేదమ్మా.
ఈ కొంచెమన్నా తెలివితేటలు ఉండాలి గదా! జ్ఞానం ఉండాలి గదా! మీరు మీ సొంత మీ కూతురికి హాస్పిటల్‌కి తీసుకెళ్లాలనే మినిమమ్ ఆలోచన లేకపోవడం ఏంటమ్మా? ఇంత అమాయకంగా ఇంత మెత్తగా ఉంటారు. అక్కడ వాడు చేసింది ఏంటంటే పాపను స్కానింగ్ కూడా పంపించకుండా అట్లీస్ట్ స్కానింగ్ దగ్గర కూడా వెళ్ళనివ్వకు, స్కానింగ్ చేయించుకొని వస్తామంటే అవసరమే లేదని చెప్పేసి పాస్టర్ చెప్పాడు. ఇప్పుడు ఒక తాగుబోతోడు తాగి సచ్చింది, తాగి సచ్చిన సంగతి నీకు తెలిసి డ్రామాలాడి అమాయకుని రెచ్చగొట్టు. కానీ అక్కడ ఒక పాప చచ్చిపోయింది, వాడు తాగుబోతాడు, 50 ఏండ్లు ఉన్న ఒక ముసలోడు, ఇప్పుడు 8 సంవత్సరాలు ఉన్న పాప ఒక అమాయకురాలు, ఎంతో భవిష్యత్తు ఉండవలసిన ఆ పాప, మరి ఆ పాప చనిపోతే మరి ఆ పాప దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఇలా చేయడం తప్పు, ఇలా చేయడం వల్ల ఒక పాప నిండు జీవితం కోల్పోయింది అని వీటి మీద డిబేట్ ఎందుకు చేయట్లేదు? అంటే వీటి మీద ఎందుకు మీటింగ్స్ ఏం పెట్టట్లేదు? అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆ పాప మీద ఇన్సూరెన్స్ అంటే ఏమీ లేదు, ఇప్పుడు ఇతని మీద ఇన్సూరెన్స్ ఉంది, ఈ ఇన్సూరెన్స్ ని వాళ్ళ కుటుంబానికి రాకూడదు, ఇన్సూరెన్స్ రానివ్వకుండా తాగి చచ్చిపోయాడు అని చెప్పేసి రిపోర్ట్ వచ్చేంత వరకు మనం రచ్చరచ్చ చేయాలి. తాగాడు అని చెప్పేసి రిపోర్ట్ వచ్చిన వెంటనే అందరూ మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడు ఆ కుటుంబానికి 40 కోట్లు 50 కోట్లు అంట ఆ ఇన్సూరెన్స్ రాకుండా ఆపించాలి అనేది నీ స్కెచ్, అవునా కదా?
దీని మీద రాజేష్ మహాసేన గారు ఏమన్నారో ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఇంకోటి సార్, ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు తాగే విషయం మీకు తెలుసు, మరి అజయ్ బాబు గారు తెలియదా?
అజయ్కా తెలుసు తెలుసు అన్న. అజయ్కా
తెలుసు, అందరికీ తెలుసు. తెలిసే పాపం ఆ కుటుంబానికి రావాల్సిన ఇన్సూరెన్స్ని పోగొట్టారు వీళ్ళు. ఆలోచించండి, ఇది ఎవరు బయటపెట్టారు? దేవుడు బయటపెట్టాడు. ఎవరో స్ట్రింగ్ ఆపరేషన్ చేసిన కొంతమంది వ్యక్తులు అంటున్నారు. ఆ వ్యక్తుల ద్వారా దేవుడు చేసిన కార్యక్రమం ఇది. ఎదవలన రెడ్ హ్యాండెడ్గా పట్టించేద్దామని ఫిక్స్ అయిపోయాడు, ఆయన పట్టించాడు.
దానివల్ల చేయాల్సి వచ్చింది.
అయ్యో, మరి ఆల్కహాల్ ఉందని బయటపడింది కదా మనకి.
అవును అవును,
మరి ఏం చేస్తాం? అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఏదో మరి అమౌంట్ ఏమో వస్తాయి అనుకుంటుంది కదా సార్.
లేదు కదా మరి ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నప్పుడు రాదు కదన్నా.
ఇంకా రాదు, అబ్బా.
ఇంకా రాదు. అది బయటికి రాకపోతే వచ్చేది.
డ్రంక్ అండ్ డ్రైవర్ బయట రాబోతు వచ్చేది, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవర్ వచ్చింది కదా. అంటే కుటుంబం నాశనం అయిపోయిన పర్లేదు, రోడ్డును పడిపోయిన పర్లే, ఈ ఎదవలు బాగుంటే చాలు. ఇలాంటి ఎదవలు నమ్ముతున్నారు ఇంకా, ఇలాంటి బొకడాగాలు నమ్ముతున్నారండి ఇంకా. చెప్పులు చీపులు ఇచ్చి తరిమి తరిమి కొట్టాలి ఇలాంటి ఎదవల్ని. దేవుడి పేరు చెప్పుకున్నా, లేకపోతే కులం పేరు చెప్పినా, మతం పేరు చెప్పినా సరే చెప్పులు చీపుర్లు ఇచ్చి తరిమి తరిమి కొట్టాలి ఎలాంటి ఎదవల్ని. ఆ టైం కూడా వస్తుంది. ఎందుకంటే దేవుడు ఎంత అడ్డంగా బుక్ చేసిన ఎదవలేళ్ళు దేవుడు తలుచుకుంటే జరగదా? అది కూడా జరుగుతుంది.
కరెక్టే, ఇది 100% కరెక్టే. ఇన్సూరెన్స్ రానివ్వకుండా దానికి అడ్డుకొని తాగి చచ్చిపోయాడని రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా ఉదయం ఒక లైవ్, సాయంత్రం ఒక లైవ్, మళ్ళీ శాటిలైట్ ఛానల్కి వెళ్ళి డిబేట్స్కి వెళ్ళి రచ్చ రచ్చ చేసిండు. వచ్చింది. ఇప్పుడు వీడికి కడుపు చల్లబడింది, అమ్మయ్య అని అదనమాట. సో ఇప్పుడు ఈ స్టింగ్ ఆపరేషన్లో, ఈ స్టింగ్ ఆపరేషన్ దెబ్బకు వీడు అదాపాతలంలోకి ఎప్పుడో కూరుకుపోయింది. నేను అసలు ఏం చేయాల్సిన అవసరం లే, నేను నీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లే. ఒక మాట చెప్పాలంటే నేను వేసుకున్న షూ లేస్కి తాడు కూడా కరిచేదనమాట. నీ ఫాలోయింగ్, నీ స్థాయి, నీ బ్రతుకు. అర్థమైందా? ఇంకోటి ఏంటంటే వీడు ఈ అభినయ దర్శన్ గారిని నీ సభలు, నీ మీటింగ్స్, నిన్ను ఎంత దారుణంగా మీ ఓళ్ళు అసహించుకుంటున్నారో రాబోయే రోజుల్లో అంతకన్నా కూడా దారుణంగా అసహించుకుంటారు అనమాట. ఎందుకు? నాతో పెట్టుకుంటే క్రైస్తవులు మొత్తానికి ఎక్కడో 90% 95% మొత్తము వీని నమ్మడం మానేశారు. వీని, ఆ సిఎండిఎఫ్ అజయ్ బాబుని, వీళ్ళిద్దరిని అనమాట. కానీ ఈ 4% 5% తెలియని కొంతమంది అరాకొర క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను కూడా చెప్పొచ్చే పాయింట్స్ ఏంటంటే, వీడు వాళ్ళకి ఒక్కసారి మొత్తం ఈ స్టింగ్ ఆపరేషన్లో వీడు నోటి వెంట వీడు ఏమేమి మాట్లాడాడో అవన్నీ కూడా మీకు వింటో క్లారిటీ వస్తుంది. తర్వాత వచ్చేసి వీడు పొలిటికల్గా వీడి మైండ్ సెట్ ఎట్లాగా ఉంది, వీడే కాదు యావత్తు క్రైస్తవంలో పొలిటికల్గా చేసే వాళ్ళందరి యొక్క మైండ్ సెట్ ఎలా ఉండబోతుంది అనే అంశాలు వీడు మాట్లాడినటువంటి మాటల మీద 1 by 1 1 by 1 వీడియోలు వస్తాయి. ఆ వీడియోలు అన్ని మీరు ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? Thank you so much.